మరి తాకట్టు కొంపలోనే తనువు చాలించాలా అనే ఒక కథ విందాం. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి మా ఆవిడ హుషారుగా స్వాగతం పలికింది. ఆవిడ ముఖం మతాబులాగా వెలిగిపోతోంది. ఆవిడ చేతిలో ఏదో రంగురంగుల కాగితం రెపరెపలాడుతోంది. ఏమిటంత హుషారుగా ఉన్నావు, ఏమిటి కథ అన్నాను బూటు లేసులు విప్పుకుంటూ. కథే మరి, త్వరలోనే మీరు ఒక ఇంటివాళ్ళు కాబోతున్నారు అంది. తుళ్ళి పడ్డాను. ఇప్పుడు నా వయసు యాభై ఐదు, ఇంకో ఐదేళ్లకి రిటైర్ కాబోతున్నాను. మా ఆవిడ నాకంటే ఐదేళ్లు చిన్నది. ఇప్పుడు నాకు మళ్ళీ పెళ్ళే. ఓ కూతుర్ని కానీ దానికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించినా ఇంకా నువ్వు పాతికేళ్ల యవ్వనవతిలాగా మెలమెల్లాడిపోతున్నావు. నాకిప్పుడు మళ్ళీ పెళ్ళెందుకు అన్నాను కాస్త సిగ్గు అభినయిస్తూ. చాలేండి సంబడం, తలమాసినోడు ఎవడైనా పిల్లనిస్తే చేసుకునేందుకు రెడీ అయిపోతారు కాబోలు. మీరు ఒక ఇంటి వాళ్ళు కాబోతున్నారు అంటే త్వరలోనే మీరు ఒక ఇల్లు సొంతం చేసుకోబోతున్నారు అని అర్థం అంటూ మూలిగింది. ఫ్లాటో లేకపోతే ఇల్లు కొనే ప్రపోజల్ మళ్ళీ తెర మీదకు తెస్తోందని నాకు అర్థమైంది. ఏమిటి కథ, కాస్త వివరంగా చెప్పు అన్నాను. అప్పుడు తన చేతిలోని రంగుల బ్రోచర్ నా ముందుంచింది. మీకు ఇప్పటికీ ముప్పై సంవత్సరాల సర్వీస్ పూర్తయి ఉంటే, ప్రస్తుతం నెల జీతం ముప్పై వేలకు మించి ఉంటే, మీరు పర్మనెంట్ ఉద్యోగంలో ఉంటే చాలు. ఐదు లక్షలు చెల్లిస్తే వెయ్యి అడుగుల two bedroom apartment Haritha valley దగ్గరలో ఎండాడలో మీ సొంతం అయిపోతుంది. రియాల్టర్ అండ్ రియాల్టర్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీ సేల్స్ కుర్రాడు మన ఇంటికి వచ్చి ఈ బ్రోచర్ ఇచ్చి వెళ్ళాడు. రేపొద్దుట మళ్ళొచ్చి కలుస్తా అన్నాడు. ఈ విశాఖ నగరం అంతా జల్లెడ పెట్టి వాళ్ళ నిబంధనల మేరకు అర్హులైన వారిని ఒక వంద మందిని ఎంపిక చేశారట. ప్రతి వారికి ఒక ఫ్లాట్ అందజేయటానికి తగిన ప్రణాళిక సిద్ధం చేశారట అని మాట్లాడటం ఆపి ఆయాసం తీర్చుకుంటోంది. ఐదు లక్షలకే వెయ్యి అడుగుల ఫ్లాట్ ఇచ్చేస్తారా సుందరి, అంతా ఒట్టి బోగస్ అన్నాను తేలిగ్గా. ఐదు లక్షలకి ఇచ్చేస్తారేమిటి, మనకు నొప్పి లేకుండా సులభంగా వాయిదాలు కట్టేలా పథకం తయారు చేశారు. ఇదిగో చూడండి. అయ్యో, మీకు సొంతిల్లు లేదా, రిటైర్ అయిపోతున్నారా పాపం అంటూ హెడ్డింగ్ పెట్టి అంతా వివరంగా రాశారు. ఫ్లాట్ పదహారు లక్షలు, ముందు మనం ఐదు లక్షలు కట్టేస్తే చాలు, సరిగ్గా రెండు నెలల్లో కొత్త ఫ్లాట్లో మనం పాలు పొంగించుకుని దిగిపోవటమే అంది. మరి మిగిలిన పదకొండు లక్షలు ఎవరు కడతారు, మీ బాబు కడతాడా అన్నాడు. ఎప్పుడో రిటైర్ అయిపోయి పింఛన్ డబ్బులతో బతికిడుస్తున్న మా బాబు ఎందుకు కడతారు, మనమే కట్టుకుంటాం అంది ముక్కు ఎగబీలుస్తూ. ఏమిటి మనమే కడతామా, ఎలా కడతాం? ఈ అద్దె ఇంట్లో పెరట్లో లంకె బిందెలు ఏమైనా ఉన్నాయేమిటి, ఉంటే చెప్పు తవ్వుదాం అన్నాను నవ్వుతూ.
అబ్బా, అలా తీసి పారేయకండి. ఇప్పుడు మనం ఈ ఇంటికి ఆరు వేల ఐదు వందలు అద్దె కడుతున్నామా? అదిగాక మరో ఐదు వేలు అంటే మొత్తం పదకొండు వేల ఐదు వందలు వాళ్ళకి నెల నెల మీరు రిటైర్ అయిపోయేదాకా కట్టేస్తే చాలు. అంటే మనం మన సొంత ఇంట్లో ఉంటూ అద్దె ఇంటిలోనే ఇంకా ఉన్నామని ఊహించుకుంటూ అదనంగా ఐదు వేలు చెల్లిస్తే చాలన్నమాట. ఐదేళ్లలో ఇల్లు మన సొంతం అయిపోతుంది అంది ఆనందంగా. నెలకి పదకొండు వేల ఐదు వందలంటే మరి ఐదేళ్లకి ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే చెల్లిస్తాం. అంటే పదహారు లక్షల ఇల్లు సుమారు పన్నెండు లక్షలకే ఇచ్చేస్తారా అనుమానంగా అడిగాడు. ఇవ్వరండి, ఈ ఆరు లక్షల తొంభై వేలు అంతవరకు వడ్డీ అన్నమాట. ఐదేళ్ల తర్వాత మీరు రిటైర్ అయిపోయాక మీ provident fund, gratuity, leave salary ఇలాంటివన్నీ ఒకేసారి మీ చేతికి వస్తాయి కదా. వాటిల్లోంచి వాళ్ళ అసల్లో మిగిలిన పదకొండు లక్షలు కట్టేయాలి. ఇప్పుడు అప్పుడు ఇల్లు మన పేర రిజిస్ట్రీ చేస్తారు అంది. అంటే పదహారు లక్షల ఫ్లాట్కి మనం మొత్తం మీద ఇరవై మూడు లక్షల దాకా చెల్లిస్తున్నాం అన్నమాట. అదీగాక ఫ్లాట్కి మెయింటెనెన్స్ ఛార్జీలు నెల నెల మరొక ఏడు వందలు ఎనిమిది వందలు కట్టుకోవాలి. దారుణం అన్నాను. మీరు మరీ విడ్డూరంగా మాట్లాడతారు. కేవలం ఐదు లక్షలు కట్టేసి మనం మన సొంత ఇంట్లో ఉండట్లేదా? ఈ ఐదేళ్లు మన అద్దె తగ్గినట్టు కాదా? ఇలా అయితే మనం ఎప్పటికీ సొంత ఫ్లాట్ కొనుక్కోలేం అంటూ మళ్ళీ ముక్కు ఎగబీలుస్తూ రాగాలు తీయబోయింది. ఏ లాభం లేదు. మావిడ ఈ వెంచర్కు సిద్ధపడిపోయినట్టుగా కనిపించింది. సరే, నువ్వు అలా అప్సెట్ అయిపోకు. పూర్తిగా ఈ బ్రోచర్లో ఏముందో చదవని. నువ్వు లోపలికి వెళ్ళి నా అల్మరా పయ్యారులో భూతద్దం ఉంది పట్టరా అన్నాను. భూతద్దం ఎందుకు, బాగానే కనిపిస్తుంది కదా అంది. ఇందులో స్పష్టంగా కనిపించని దొంగ దెబ్బలు ఎన్నో ఉంటాయి. అవి భూతద్దంలో వెతికితే సరిగ్గా కనిపిస్తాయి. బ్రోచర్లో ఎక్కడో ఒక వారగా ఒక చిన్న నక్షత్రం మార్కు పెట్టి చీమ తలకాయ అంతటి అక్షరాలతో ఏవో నిబంధనలు ముద్రిస్తారు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి మనం అడుగు ముందుకు వేయాలి, లేకపోతే ఇరుక్కుపోతాం. వెళ్ళి భూతద్దం పట్టరా అన్నాను. మా ఆవిడ సన్నగా గొణుక్కుంటూ లోనికి వెళ్ళింది. బ్రోచర్ తిరగేశాను. అందులో సుందరి చెప్పిన వివరాలే ఉన్నాయి. కింద పేరాలో రిటైర్ అయ్యాక పాపం ఎలా బతుకుతారు అంటూ మరొక శీర్షిక ఉంది. దానికి సమాధానంగా ఎలా సుఖంగా బతకచ్చో వివరించారు. ఇల్లు రిజిస్టర్ అయిపోయాక ఆ డాక్యుమెంట్లు బ్యాంకులో రివర్స్ మార్ట్గేజుల్లో పెడితే తర్వాత పదిహేను సంవత్సరాల వరకు వాళ్ళు నెల నెల ఆరు వేలు ఇస్తారట. ఆ డబ్బుతో పాటు అదనపు సేవింగ్స్ సహాయంతో మనం హాయిగా బతికేయచ్చట. ప్రకటనలో కుడిపక్క మూలగా ఆ కంపెనీ డైరెక్టర్ గారి ఫోటో కూడా ముద్రించారు. గడ్డం గీసుకున్న ఒసామా బిన్ లాడెన్లా ఉన్నాడు ఆయన. అంతా చదివాక నాకు అనుమానం వచ్చింది. నా అరవయో ఏట నుంచి డెబ్భై ఐదో ఏట వరకు ఒకటి రెండు నెలల్లో మినహాయించి నా ఫ్లాట్ తనఖాలోనే ఉంటుంది ఈ లెక్కన. కానీ చిన్నప్పుడు మా నాన్నగారు రాయించిన జాతక చక్రం ప్రకారం కొక్కిరాపల్లి కొల్లూరు పెదరామం సిద్ధాంతి గారు నా డెబ్భై ఏటనే నాకు మారకం ఉందన్నారు. పిడపర్తి వారైతే పిన్న వయసులోనే పోతానని చెప్పారట. నేమాని సిద్ధాంతి గారు నీటి గండం ఉందన్నారు. తంగిరాల సిద్ధాంతి గారు అరవై ఐదు తర్వాత జాగ్రత్తగా ఉండాలని ఈ మధ్యనే చెప్పారు.
ఇక అయ్యన్న పంతులు గారైతే మీ ఆరోగ్య స్థితి గ్రహ ప్రకారం ఏం బాగాలేదు, జాగ్రత్తగా ఉండండి పదేళ్ల క్రితం చెప్పారు. అంతేకాదు, రోడ్డు మీద నమస్కారం పెట్టినప్పుడల్లా బాగున్నారా అంటూ ఇంకా పోలేదా అనే ధ్వనించేలా పలకరిస్తూ ఉంటారు. ఏ సిద్ధాంతి కూడా నేను డెబ్బై ఐదేళ్ల వరకు బ్రతికుంటానని చెప్పలా. అంటే తనఖా ఇంటిలోనే నేను తనువు చాలించాలి కాబోలు. అద్దింటిలో పోతే మంచిదా, తనఖా ఇంట్లో పోతే మంచిదే అని తీవ్ర ఆలోచనలో ఉండగా మా ఆవిడ భూతద్దం పట్టుకొచ్చింది. మా ఆవిడ చేతిలోని భూతద్దం అందుకుని సెర్చ్ ఇంజిన్లాగా బ్రోచర్ అంతా వెతకటం ఆరంభించాను. చీమ తలకాయల్లాంటి అక్షరాలు నక్షత్రం గుర్తు పక్కన కనిపించే దొంగ దెబ్బ దొరికింది. సదుపాయాలు, పన్నులు, రిజిస్ట్రేషన్ అదనం అంటూ గట్టిగా మా ఆవిడకి చదివి వినిపించాను. అంటే ఐదు లక్షలు కాక అదనంగా మనం ఇంకా ఖర్చు చేయాలా ఆతృతతో అడిగింది. అంతే కదా మరి, సదుపాయాలు అంటే కిటికీలు ఉంటాయి, గ్రిల్స్ మనమే పెట్టించుకోవాలి. అలమర అంటే గోడకో పెద్ద కన్నం ఉంటుంది, అందులో స్లాబులు వేయించుకుని తలుపులు పెట్టించుకోవాలి. డ్రాయింగ్ రూమ్లో కన్నానికి షోకేస్ తయారు చేయించుకోవాలి. బాల్కనీలకు గ్రిల్స్ ఉండవు, అవి మనం చేయించుకోవాలి. అదనపు ప్లగ్ పాయింట్లు మనమే వేయించుకోవాలి. ఇలాంటి సదుపాయాలన్నిటికీ మరో లక్షన్నర వసూలు చేస్తారు. సర్వీస్ ట్యాక్స్ ఒక యాభై వేల వరకు ఉంటుంది. అంటే అదనంగా మరొక రెండు లక్షలు పట్టుకోవాలి. అంటే మొత్తం వాళ్ళకిప్పుడు ఏడు లక్షలు కడితే గానీ ఆ ఇంట్లో పాలు పొంగించడం కాదు కదా, కనీసం కాఫీ ఫిల్టర్లో పోసుకోవటానికి నీళ్లు కూడా పొంగించలేం. ఐదేళ్ల తర్వాత రిజిస్ట్రేషన్కి మరో లక్ష ఖర్చు అవుతుంది కనీసం అన్నాను. బాగుంది, అయితే ఏడు లక్షలు పట్టుకోవాలన్నమాట అంది సుందరి. అన్నమాట కాదు, ఉన్నమాటే. ఇప్పుడు మనకి ఏడు లక్షలు ఎలా వస్తాయి అడిగాను. ముందు ఐదు లక్షలు సమకూర్చుకోవటానికి కూడా సులువులు అందులో రాశారని చెప్పాడు ఆ మార్కెటింగ్ కుర్రాడు అంది మావిడ పట్టువదలని విక్రమార్కునిలాగా. అదే వెతుకుతున్నాను. ఆ ఇదిగో మళ్ళీ చీమ తలకాయలు ఇక్కడున్నాయి. ప్రస్తుతం ఐదు లక్షలు చెల్లించడానికి మీ savings, provident fund, non returnable loan ఇంకా మీ శ్రీమతి సహకారం పొందండి అంటూ రాశారు అన్నాను చేతిలోని సెర్చ్ ఇంజిన్ పక్కన పెడుతూ. పిల్ల పెళ్లి చేసి పంపించాక పట్టుమని పాతిక వేలు సేవింగ్స్ అకౌంట్లో ఉండట్లేదు కదా అంది సుందరి నిరాశగా. పిఎఫ్ నాన్ రిటర్నబుల్ లోన్ అమ్మాయి పెళ్లికి లక్షన్నర లాగేశాం. ఇప్పుడు మళ్ళీ తీస్తే మహా అయితే ఒక నాలుగు లక్షల వరకు రావచ్చు. ఇంకా మూడు లక్షల రూపాయలు కావాలి, మీ శ్రీమతి సహకారం పొందండి అని రాశారు. మరి నా దగ్గర ఒక పోపుల డబ్బాలో ఒక నలభై రెండు రూపాయలు ఉన్నాయి, అవి కావాలంటే మీకు ఇచ్చేస్తాను, నాన్ రిటర్నబుల్ లోన్గానేనండి లేండి అంది సుందరి నవ్వుతూ. అలా అనకు, నీ సహకారం ఉంటే మూడు లక్షలు మూడు రోజుల్లో సంపాదించగలం. ఎలా అడిగింది సుందరి ఎంతో కుతూహలంతో. నీకు పసుపు కుంకుమల కింద మీ నాన్న మూడెకరాలు ఇస్తానన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఆ మూడెకరాలు అమ్మేసి వెంటనే డబ్బు తెమ్మని నిన్ను వేధిస్తాను. ఆ డబ్బు తీసుకురాకపోతే పెట్రోల్ పోసి నిన్ను తగలబెట్టేస్తాను అంటూ నీ మీద అరుస్తాను. నా మాటలు పూర్తి అవ్వకుండానే సుందరి పూనకం వచ్చిందానిలాగా నా మీద విరుచుకు పడిపోయింది.
అయ్యో అయ్యో, మీకేం పోయే కాలం వచ్చిందండి? ఏమిటా అప్రచ్చపు మాటలు? నన్ను పెట్రోల్ పోసి తగలెట్టేస్తారా? ముప్పై ఏళ్ళు కాపురం చేశాక అనవలసిన మాటలేనా ఇవి అంటూ ఏడుపు లంకించుకుంది. అది కాదు, నీ సహకారం ఎలా తీసుకోవాలా అని అన్ని మార్గాలు వెతుకుతున్నాను. ఇందులో నా సహకారం ఏమిటి? మీరు నా మీద పెట్రోల్ పోస్తే నేనే అగ్గిపుల్ల గీసుకోవాలా? ఏడుస్తూ అడిగింది. అలా అల్లరి చేస్తే నీకు పసుపు కుంకుమల కింద మేము నానిస్తానన్న మూడెకరాలు ఇప్పుడే ఇచ్చేస్తారని నీళ్లు నములుతూ అన్నాను. ఆ భూమి కౌలు మీద వచ్చే గింజలతోనే మా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు తదనంతరం నాకు ఇస్తామన్నారు. మీరేమో పసుపు కుంకుమలు కాదు, నాకే నాకే ఎసరు పెడుతున్నారు మీరు. ఇదంతా నా ఆలోచన కాదు, బ్రోచర్లో రాసిన సలహా మేరకు ఆలోచిస్తున్నాను. సుందరి చీర చెంగుతో కళ్ళొత్తుకుంది. అంతలో చటుక్కున నాకు ఒక ఆలోచన స్ఫురించింది. సహస్ర సూర్యకాంతుల ప్రకాశించు ఆ ఆభరణంబు నీ మాంగళ్యంబు కాబోలు. దానిని వెలకైనా తెగనమ్మి నీ పతి గృహంబు కొనుగోలుకు సహకరించరాదటే పతివ్రత అంటూ హరిశ్చంద్ర నాటకంలో కాటిసీనులో ఆయన పాడిన బాణీలో పద్యం లాంటిది ఒకటి పాడి వినిపించాను. మీకేమైనా పిచ్చెక్కిందా? పుస్తెల తాడమ్మేసి మీకు డబ్బు సమకూర్చాలా అంటూ మళ్ళీ డ్యాన్స్ కట్టింది సుందరి. మాంగళ్యంబు అంటే కేవలం పుస్తెల తాడు ఒక్కటే కాదు, దాన్ని ఆనుకుని నీ మెడలో ఉన్న రెండు పేటల చంద్రహారాలు, మూడు పేటల పలకసర్లు, చేతికున్న రెండు చేతుల రెండు జతల గాజులు వెరసి తొమ్మిది తులాలు అంటే అటు ఇటుగా లక్ష ఎనభై వేలు. శ్రీమతి సహకారం అంటే అదే అని నాకు ఇప్పుడు అర్థమైంది. మాటలు ఆపి ఓ నిమిషం పాటు ఆమె రియాక్షన్ కోసం ఎదురు చూశాను. మా పుట్టింటి వారు చేయించిన నగలు ఇవన్నీ కాస్త ఎత్తి పొడుపు ధోరణిలో అంది. నువ్వు మన పెళ్ళైన తర్వాత నాకు తులం బంగారం కొనలేదరా చవటాయ్ అని ధ్వనించింది ఆమె మాటల్లో. కానీ అవన్నీ నేను పట్టించుకోదలుచుకోలేదు. ఆ నగలను నేను ఇవ్వనుగాక ఇవ్వను అని ఆవిడ నోటితోనే అనిపించేస్తే ఈ ఫ్లాట్ కొనే బాధ నాకు తప్పుతుంది. అదే నా కోరిక కూడా. సుందరి, నీ పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు అమ్మే అంతటి నీచుణ్ణి కాదు నేను. అన్నీ అమ్మేసినా కూడా ఇంకా ఏవో అప్పులు చేస్తే గానీ డబ్బు చాలదు. ప్రస్తుతానికి ఫ్లాట్ సంగతి మర్చిపోదాం అన్నాను కాస్త నిస్పృహ నటిస్తూ. మా ఆవిడ ఒక మూడు నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. తర్వాత దీర్ఘంగా నిట్టూరుస్తూ, సరే నా నగలన్నీ పుస్తెలతో సహా రేపే తీసి ఇచ్చేస్తాను, మీరు మీకు వచ్చే లోన్లన్నింటికీ అప్లికేషన్లు పెట్టండి, ఫ్లాట్ కొనేద్దాం అని గంభీరంగా చెప్పి కుర్చీలోంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది. నేను అడ్డంగా దొరికిపోయాను. చచ్చితి కడుదాపునకు వచ్చితి సురిగిపోనైతి కాదు అనుకుంటూ కుర్చీలోంచి వెనక్కి జారగిలబడిపోయాను. రాత్రి తొమ్మిది గంటలకు భోజనం చేసి మంచం ఎక్కేసి నిద్రకు ఉపక్రమిస్తూ, భగవంతుడా, రేపటి నుంచి ఈ ఫ్లాట్ కొనే ప్రయత్నంలో ఉండాలి, రిటైర్మెంట్ ముందు ఏమిటి కష్టాలు అనుకుంటూ పది గంటలకు నిద్రలోకి జారిపోయాను. ఇక ఉదయం పేపర్ తిరగేస్తూ ఉంటే మెడలో పసుపు కొమ్ము పసుపు తాడుతో దర్శనమిచ్చింది మా ఆవిడ. నేను విస్తుపోయాను. నేనేదో అనేలోగానే నా చేతిలో నగల మూట పెట్టింది. తొందరగా లేచి తెమలండి, బంగారయ్య గారి షాప్కి వెళ్ళి నగలు అమ్మేయండి అంది గంభీరంగా.
అది కాదు సుందరి అని మాట్లాడబోతూ ఉంటే సెంటిమెంట్లు పెట్టుకోకండి, సొంత ఫ్లాట్ ముఖ్యం మనకి అంది ఓదార్పుగా. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదని అర్థమైపోయింది నాకు. బంగారయ్య గారితో గీసి గీసి బేరాలాడి లక్షా నలభై వేలు రాబట్టగలిగాను ఆ నగల మీద. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అని బంగారం గురించి మన పెద్దలు అనేది ఇందుకే కాబోలు. ఆ తర్వాత ఇరవై రోజుల్లో నా P F, non returnable loan, festival advance, ఇంకా పాత బాకీల వసూళ్లు, ఒకటి రెండు చేబదుళ్ళు ఇలాంటివన్నీ చేస్తే కాస్త అటు ఇటుగా ఏడు లక్షల రూపాయలు కూడదీయగలిగాను. నా సామర్థ్యానికి నాకే ఆశ్చర్యం కలిగింది. ప్రతి మగవాడి విజయం వెనకాల అతడి భార్య సాధింపులు, సతాయింపులు, బుర్ర తినేటాలు ఉంటాయని నాకు పూర్తి నమ్మకం కలిగింది. ఒక శుభముహూర్తాన రియాల్టర్ అండ్ రియాల్టర్ సంస్థ వారి చేతుల్లో మొత్తం డబ్బులు పోసి ఆ తర్వాత మరో శుభముహూర్తాన మా కొత్త ఫ్లాట్లో ఆనందోత్సాహాలతో పాలు పొంగించుకుని ఇంట్లోకి దిగిపోయాం. మొత్తానికి నేను ఒక ఇంటివాడిని అయ్యాను. నెల నెలా పన్నెండు వేల పైచిలుకు ఇంటికి దారపోసేస్తూ ఉంటే నా జవసత్వాలు ఉడిగిపోతున్నాయి, కానీ మా ఆవిడ జవసత్వాలు పెరిగిపోతున్నాయి. ఐదు సంవత్సరాల తర్వాత నేను రిటైర్ అయిపోయాను. ముందుగానే అన్ని రకాల అప్పులు చేసేయటం వలన రిటైర్మెంట్ బెనిఫిట్లు అన్నీ కలిపి పన్నెండున్నర లక్షలు మాత్రమే వచ్చినాయి. ప్రైవేట్ కంపెనీ అవ్వటం వల్ల పెన్షన్ సదుపాయం ఎటూ లేదు. ఆలస్యం చేయకుండా రియాల్టర్ సంస్థ వారికి పదకొండు లక్షలు కట్టేసి మరో లక్ష రిజిస్ట్రేషన్ ఖర్చు కట్టి ఫ్లాట్ నా పేరు రిజిస్టర్ చేయించుకున్నాను. భవిష్యత్తులో బతకడానికి కేవలం యాభై వేలు మాత్రమే మిగిలాయి చేతిలో. క్లుప్తంగా బతకగలిగితే ఈ డబ్బుతో మరో మూడు నాలుగే నెలలు గడిచిపోవచ్చు. తర్వాత ఎలాగా భయం పట్టుకుంది నాకు. అందుకని రియాల్టర్ వారు ఇచ్చిన ఉచిత సలహా మేరకు స్టేట్ బ్యాంక్ వారి దగ్గర ఫ్లాట్లు రివర్స్ మార్టిగేజ్ చేయదలుచుకున్నాను. బ్యాంకుకు వెళ్ళి వివరాలు అడిగితే వారు ఎంతో ఆదరంతో నన్ను హక్కున చేర్చుకుని వెంటనే సర్వేయర్ని పంపి నా ఇల్లు విలువ కట్టించి ఆ విలువ పది లక్షలుగా తేల్చి అందులో తొంభై శాతం నా అర్హత విలువ తొమ్మిది లక్షలుగా నిర్ధారించారు. పదిహేను సంవత్సరాల పాటు నా ఇల్లు వాళ్ళ దగ్గర తనఖా ఉంచుకుని ఆ పదిహేను ఏళ్ళు ఒక నెలకి లక్షకి రెండు వందల పాతిక రూపాయల చొప్పున నాకు ప్రతి నెల ఇస్తామన్నారు. అదేంటండి నెలకు ఆరు వేలకు పైగా వస్తుందని ఈ బ్రోచర్లో రాశారు కదా అంటూ నేను దాచి ఉంచిన రంగుల బ్రోచర్ బ్యాంక్ మేనేజర్కి చూపించాను. ప్రైవేట్ సంస్థలు ముద్రించిన బ్రోచర్ల మీద నేను కామెంట్ చేయలేను, మా రూల్స్ ప్రకారమే వెళ్ళిపోతాం. పదిహేను సంవత్సరాల తర్వాత మొత్తం మీకు ఇచ్చిన అసలు దాని మీద పదిన్నర శాతం వడ్డీ కలిపి ఆ మొత్తం మీరు చెల్లించేస్తే మళ్ళీ మీ డాక్యుమెంట్లు మీ పేరున రీప్రాసెస్ చేస్తాం. ఈ స్కీములో ఉన్నంత వరకు మీ ఫ్లాట్లో మీరే ఉండాలి, ఇంకెవరికి అద్దెకి ఇవ్వటం లాంటివి చేయకూడదంటూ నిబంధనలన్నీ బోధపరిచాడు ఆయన. రోటిలో తలదూర్చి రోకటి పోటునకు వెరువదీరునా అని చిన్నయ్య సూరి గారు ఏనాడో చెప్పారు కదా అనుకున్నాను. వారం తిరగకుండానే ఫ్లాట్ని రివర్స్ మార్టగేజ్ చేసి బ్యాంక్ నుంచి నెల నెల రెండు వేల పాతిక రూపాయలు అందుకోవటం ప్రారంభించాను.
నెల గడవడానికి అదే ఆధారంగా మిగిలింది. నేను నిత్యము భయం భయంగా బతుకుతూ ఉంటే నారు పోసినవాడు నీరు పోయడా, అధైర్యపడకండి అంటూ మావిడ నాకు ధైర్యం నూరిపోస్తోంది. దినదినగండంగా బ్రతుకు భారంగా మరో ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. గత ఐదారు నెలలుగా నా దినచర్య మారిపోయిన దుస్థితి దాపురించింది. రోజులాగే పొద్దుటే స్నానం చేసి బాగా పెంచుకున్న గడ్డాన్ని దువ్వెనతో సరి చేసుకుని, నుదుట విభూతి పెట్టుకుని, కాషాయ వస్త్రాలు కట్టుకుని, చేతిలో ఒక త్రిశూలం, కమండలం, దండం పట్టుకుని అడుక్కు రావటానికి కోవెల దగ్గరికి బయలుదేరాను. ఈ వేళ నుంచి కార్తీక మాసం ఆరంభమైంది కదా. సీతమ్మధారలో రామలింగేశ్వర స్వామి కోవెల దగ్గర కూర్చోండి, జనం చాలామంది వస్తారు. వైష్ణవాలయం దగ్గర కూర్చుంటే ఈ నెల కిట్టుబాటు కాదు. కానీ కష్టంగా ఐదు రూపాయలు వేస్తే తీసుకోకండి, పది రూపాయలైనా అడగండి. ముష్టెత్తడం పూర్తయ్యాక ఇంటికి వచ్చేటప్పుడు ఇరవై రూపాయలకు వంకాయ, ఐదు రూపాయలకు రెండు పచ్చిమిరపకాయలు, ఇరవై రూపాయలకు రెండు చెంచాల నూనె ప్యాకెట్టు, ఐదు రూపాయలు ఇచ్చి ఒక అల్లం తొక్క కొని తీసుకురండి. నిన్ననే వంద రూపాయలు పెట్టి అరకిలో బియ్యం కొన్నాను. ఈవేళ వంకాయ కూర నాలిక్కి రాసుకుని ఇంత అన్నం తిందాం, మళ్ళీ రేపటి నుంచి మామూలు గంజే కదా అంటూ హితబోధ చేసి పంపించింది మా ఆవిడ. రామలింగేశ్వర ఆలయం ముందు రోడ్డు వారగా మట్టిలో త్రిశూలం గుచ్చి తువ్వాల పరుచుకుని కూర్చుని హరహర మహాదేవ శంభో హరహర, బాబు ధర్మం చేయండి బాబు అంటూ అడుక్కోవడం ప్రారంభించాను. దయగల మహారాజులు ఐదు పది తువ్వాల మీద పడేస్తున్నారు. ఐదు రూపాయల లోపు నాణేలను నోట్లని రిజర్వ్ బ్యాంక్ వారు ఏనాడో క్యాన్సిల్ చేశారు. అంతట్లో ఒక పెద్ద ఆయన గుళ్ళోకి వెళ్తూ ఓ పది రూపాయల బిళ్ళ నా తువ్వాల మీదకి విసరబోతూ హఠాత్తుగా ఆగిపోయి నా వంకే నిశితంగా చూడటం ఆరంభించాడు. మిమ్మల్ని నిన్ను నిన్నెక్కడో చూసినట్టుందే అన్నాడు. ఆయన నన్ను అలా ప్రశ్నించకముందే ఆయన నేను గుర్తుపట్టాను. గెడ్డం లేని ఒసామా బిన్ లాడెన్ గారు. అవును బాబయ్య, మీ ఊహ కరెక్టే. పదేళ్ల కిందట మీ ఎండాడ వెంచర్లో నేను ఫ్లాట్ కొన్నాను. మీకు మొత్తం డబ్బు కట్టేశాక బతకడానికి మార్గం లేక మీరు మీ బ్రోచర్లో రాసినట్టే నా ఫ్లాట్ బ్యాంకు వారి దగ్గర రివర్స్ మార్టిగేజ్ చేశాను. ప్రస్తుతం ఆ ఫ్లాట్లోనే కాపురం ఉంటూ ఇలా అడుక్కు తింటున్నాను బాబయ్య అన్నాను. మీ ఫ్లాట్ అద్దెకి ఇవ్వకపోయారా? ఆ ఏరియాలో రెంట్లు బాగా పెరిగిపోయాయి కదా, పాతిక వేలు రెంట్ వస్తుంది అన్నాడు ఆయన. రివర్స్ మార్టిగేజ్ ఉంటే ఫ్లాట్ అద్దెకి ఇవ్వకూడదట బాబయ్య, ఫ్లాట్ సొంతదారుడే అందులో ఉంటూ అడుక్కుని తినాలట, అది వాళ్ళ రూలు అన్నాను. ఓహో, అదే సంగతి, అదొక రూలు ఉందన్నమాట. మీతో పాటు ఫ్లాట్ తీసుకున్న రామానుజం గారు శంకరమఠం దగ్గర, వెంకటప్పయ్య గారు స్టేషన్ దగ్గర ఇలాగే అడుక్కుంటూ కనిపించారు ఆ మధ్యలో. బాధపడకండి, ప్రతి కుక్కకి దాని రోజంటూ ఒకటి ఉంటుంది. Every dog will have its own day అంటూ నన్ను ఓదార్చి ఒక యాభై రూపాయలు ముష్టేసి హరహర మహాదేవ శంభో అనుకుంటూ గుళ్ళోకి వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ గొంతెత్తి ధర్మం చేయండి బాబయ్య అంటూ అరవటం ప్రారంభించాను. ఇక ఎవరో గట్టిగా కుదిపినట్టయితే నిద్ర నుంచి మెలకు వచ్చింది. ఎదురుగా మా ఆవిడ సుందరి. ధర్మం చేయండి బాబయ్య అంటూ అరుస్తున్నారు, ఏదైనా పీడకలు వచ్చిందా అంటూ ఆందోళనగా నా వంక చూస్తూ అడిగింది. ఆమె మెడలో పుస్తెలు, నగలు, చేతి గాజులు అన్నీ భద్రంగానే ఉన్నాయి. అమ్మయ్య అని మనసులో అనుకుని అవును పీడకలే అంటూ మంచం దిగాను.
కాలకృత్యాలు తీర్చుకుని కాఫీ త్రాగి పేపర్ పట్టుకుని డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నాను. మావిడ స్నానానికి వెళ్ళింది. అంతలోనూ ఒక యువకుడు వచ్చాడు. Sir, realtor and realtor company నుంచి వస్తున్నాను. నిన్న వచ్చి మేడంని కలిసి వివరాలు చెప్పాను. మేడం ఇప్పుడు రమ్మన్నారు. మీరు పది నిమిషాలు స్పేర్ చేస్తే వివరాలు మీకు చెప్తానంటూ వినయంగా నమస్కరించాడు. నేను పేపర్ ముడిచి పక్కన పెట్టి, అలా కూర్చోండి, మేము ఫ్లాట్ బుక్ చేయట్లేదు, సారీ, కానీ మీరు ఓ పని చేసి పెట్టాలి. ఈవేళ మధ్యాహ్నం మీరు మేడంకు ఫోన్ చేసి మీ ఆయనకు నెల జీతం కనీసం నలభై వేలు ఉంటే కానీ మా కంపెనీ వాళ్ళు ఫ్లాట్ ఇవ్వమంటున్నారు అని చెప్పండి. ఇదిగో మా ఇంటి ఫోన్ నెంబర్ అంటూ చిన్న స్లిప్ మీద మా ఫోన్ నెంబర్ రాసి అతనికి ఇచ్చాను. సారీ సార్, మేము అలా చెప్పకూడదు, అలా చెప్తే నా ఉద్యోగం పోతుంది అన్నాడు. సరే, మీరు రౌడీ కాసిం ఖాన్ పేరు విన్నారా అంటూ అడిగాను. ఎందుకు వినలేదు సార్, అల్లీపురం ఏరియాలో చాలా ఫేమస్. వాడి పేరు వింటే పిల్లలు కూడా పాలు తాగరట. ఎప్పటికే ఒక ఐదారుగురిని పట్టపగలే లేపేశాట. కరెక్ట్, వాడు నా చిన్నప్పటి క్లాస్మేట్. నేనంటే వాడు ప్రాణం పెడతాడు. నేనేం చెప్పినా వాడు వెంటనే చేసేస్తాడు. నేను చెప్పిన విధంగా మీరు మధ్యాహ్నం ఫోన్ చేసి మా ఆవిడకి చెప్పకపోతే వాడు లేపేసిన ఆరో కేసు రేపటికి మీరే అవుతారు. ప్రాణాల మీద ఆశ ఉంటే నేను చెప్పినట్టు చేయండి అన్నాను కఠినంగా. అతడు భయంగా లేచి నిలబడిపోయాడు. మీరు చెప్పినట్టే తప్పకుండా పన్నెండు గంటలకు ఫోన్ చేసి మేడంకి మీరు చెప్పమన్నట్టే చెప్తాను, మీరు ఫ్లాట్ కొనొద్దులేండి అంటూ వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. నేను తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాను. తనఖా కొంపలో తనువు చాలించే దౌర్భాగ్యం నాకు తప్పిపోయినందులకు ఆనందిస్తూ పేపర్ చదవటంలో మునిగిపోయాను. అదండి కథ. ఈ కథ నవ్య వీక్లీ హాస్య కథల పోటీల్లో ద్వితీయ బహుమతి పొందింది. సెప్టెంబర్ రెండు వేల పదకొండులో ప్రచురితమైంది. మరి ఈ అద్దె కొంపల గురించి, ఇళ్ళు కట్టుకోవడాల గురించి చూడండి ఎంత హాస్యంగా రాశారో. Thank you very much. ధన్యవాదాలు.